తాను దత్తత తీసుకున్న తన మానస పుత్రిక శాటిలైట్ సిటీపై వరాల జల్లు కురిపించారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి బుధవారం ఎంపీ పురంధేశ్వరి ఇచ్చిన ముప్పై లక్షల రూపాయల ఎంపీ ల్యాండ్స్ నిధులతో కమ్యూనిటీ హాల్పై అంతస్తును, విఎస్ మహాల్ థియేటర్ ప్రాంతంలో రెండు రోడ్లను గోరంట్ల లాంఛనంగా ప్రారంభించారు. ఈ కమ్యూనిటీ హాల్ భవనానికి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేరు పెట్టాలని టీడీపీ సీనియర్ నేత, చేనేత corporation director Matsetti Prasad, tourism corporation director, మాజీ deputy mayor Vasireddy Rambabu, market yard committee chairman Marni Vasu చేసిన సూచనలు గోరంట్ల సున్నితంగా తిరస్కరించారు. తనకు ప్రచార యావలేదని, కమ్యూనిటీ హాల్ కింద అంతస్తు జక్కంపూడి రామ్మోహన్ రావు నాడు నిర్మించారని, పై అంతస్తు ఎంపీ పురంధేశ్వరి రూరల్ నియోజకవర్గానికి కేటాయించిన నిధులతో పూర్తి చేసినందున వారిద్దరి పేర్లతో ఈ భవనాన్ని పిలవాలని హుందాగా పేర్కొనడంతో సభికులు, టీడీపీ నేతలు ఒకింత ఆశ్చర్యపోయారు. చేయని పనులను కూడా తమ ఖాతాలో జమ వేసుకునే నేటి తరం రాజకీయాల్లో గోరంట్ల నైతిక విలువలు పాటించడం పట్ల అంతా ఆయన్ను అభినందించారు. ఈ సందర్భంగా స్థానికులు తన దృష్టికి తెచ్చిన అనేక సమస్యలను అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించారు. ఎవరైనా పనులు చేయని పక్షంలో తన దృష్టిలో పెట్టాలని ప్రజలను ఎమ్మెల్యే కోరారు. రాబోయే పుష్కరాల నాటికి శాటిలైట్ సిటీకి సంబంధించిన మిగిలిన అన్ని సమస్యలకు చెక్ పెడతామని, ఇక్కడి నుంచి రాజమండ్రి సిటీకి వేగంగా వెళ్లేందుకు డబుల్ రోడ్ సెంటర్ డివైడర్లు లైటింగ్తో ఏర్పాటు చేయిస్తామని హామీ ఇచ్చారు. పుష్కరాలకు డ్రైన్ల వ్యవస్థ సమూలంగా మారుస్తామని అన్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వ నిర్వాకం వల్ల గాడి తప్పి ఇబ్బందుల్లో ఉన్న గోరంట్ల తన అనుభవాన్ని ఉపయోగించి రాజమండ్రి రూరల్లో అభివృద్ధి పనులకు నిధుల నిధుల వరద పారించడం ఈ ప్రాంత వాసుల అదృష్టమని మత్స్యటి ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. గోరంట్ల విజన్ను అందుకోవడం ఎవరికీ సాధ్యం కాదని, ఆయన బాటలో నేటి తరం నేతలు నడిస్తే టీడీపీకి ప్రజల్లో మరింత ఆదరణ పెరుగుతుందని వాసిరెడ్డి రాంబాబు, మార్నివాసు ప్రశంసించారు. తన దత్తత గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతున్న గోరంట్లను శాటిలైట్ సిటీ టీడీపీ నేతలు, స్థానిక ప్రజలు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం శాటిలైట్ సిటీ గ్రామ సిటీ అధ్యక్షుడు నిచ్చెనకొల్ల సత్యబాబు, టీడీపీ అధ్యక్షుడు ఎంఎస్ఆర్ శ్రీను ఆధ్వర్యంలో జనసేన అధ్యక్షులు గుడిసిపూడి నాగేంద్ర, మండల ప్రధాన కార్యదర్శి చౌడాడ సునీల్ ప్రసాద్, బీజేపీ నాయకులు మన్యం శ్రీనివాస్, మజ్జు సాయి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ బైరతి సరోజినీదేవి, ప్రధాన కార్యదర్శి చౌడాడ లాజర్, జనసేన అధ్యక్షులు గుడిసిపూడి నాగేంద్ర, మండల ప్రధాన కార్యదర్శి చౌడాడ సునీల్ ప్రసాద్, బీజేపీ నాయకులు మన్యం శ్రీనివాస్, మజ్జు సాయి, పెంకి కోటేశ్వరరావు, ధారా అన్నవరం, గెద్దాడ కృష్ణ, ర్యాలీ సత్యరాజు, బుడపర్తి రామకృష్ణ, మజ్జి కనకారావు, పాలపర్తి రత్నం, దల్లి సింహాచలం, గోగుల లక్ష్మి, కొప్పిశెట్టి బేబీ, అలంకార్ శ్రీను, మడగల శ్రీను, వీరభోయిన వెంకటేష్, పితాని వెంకటేశ్వరరావు, పితాని శ్రీనివాసరావు, కొండమ్మ, సారిక, ఉమా, కోమలి, ఏ లక్ష్మి, టెక్కం ఉమా, కిట్టు క- కిట్టు, కర్రి అనిల్, సూరి, దుర్గారావు, దిగుమర్తి సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న భవన నిర్మాణాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ఆ రోజున రామ్మోహన్ రావు గారు, చక్రపాణి రామ్మోహన్ రావు గారు కళ్యాణ మండపానికి శాంక్షన్ ఇచ్చి ఒక ఫ్లోర్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత అనేక సంవత్సరాల పైన ఆగిపోయినాయి. నిన్న ఎంపీ గారు నేను కొంత డబ్బు ఇవ్వాలని బిల్డింగ్ కంప్లీట్ చేయాలంటే ఎంపీ ల్యాడ్స్ నుంచి నా కోటాలో వారు ఇచ్చిన దాంట్లో నుంచి ఇవాళ ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పై భవనాన్ని మనం కంప్లీట్ చేసుకున్నాం. శాటిలైట్ సిటీలో మధ్య తరగతి, కింది తరగతి వారు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వారందరికీ వివాహాలు కానీ శుభకార్యాలకి మంచి చెడు కానీ కూడా ఇదే ఆసరాగా ఉంది కనుక దీన్ని కంప్లీట్ చేయాలనుకున్నాం. నేను అనుకున్న స్థాయిలో వచ్చింది, ఇంకా కొంత పెండింగ్ ఉన్నాయి. సంపత్ గారు అక్కడ రెండు లైట్లు ఎగట్లా హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇది శాటిలైట్ సిటీ అంటే నా ముద్దు బిడ్డ మర్చిపోవద్దు. మరో రెండు లక్షల రూపాయలు మరో రెండు లక్షల రూపాయలు మీరు ఇచ్చారు, మరో రెండు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వండి. గ్రౌండ్ అప్ టు డేట్, ఒక పురుగు పుట్ట ఉండటానికి వీల్లేదు, మొత్తం నీట్గా రాబోయే రోజుల్లో ఇంకా ఏదైనా డబ్బు వచ్చినప్పుడు చూసుకొని మరో షెడ్ కూడా వేద్దాం, పెద్ద షెడ్ కూడా ఇంకొక ఇరవై లక్షల రూపాయలు కూడా తెచ్చుకొని షెడ్ కూడా వేసుకొని ఇది మల్టీపర్పస్ ఉపయోగపడేలా చేద్దాం. అలాగే అక్కడ ఉన్న మంచినీటి పథకం కూడా క్లియర్ చేయాలి అర్జెంట్గా, దాని రిపేర్ లేదు చూసుకోండి సార్ ఎంపీ గారు. ఆ రెండు రూపాయల వాటర్ స్కీమ్ ఐదు రూపాయలు చేయండి, పర్వాలేదు, ఐదు రూపాయలు చేసి వాటర్ స్కీమ్ రన్నింగ్లో తేండి. ఇవాళ పేద ప్రజలకు ఉపయోగపడేలాగా చేయండి దాన్ని గతంలో లేవు. తాలూకా ఆఫీస్ దగ్గర ఒకటి ఓపెన్ చేసి వచ్చాం, శంకుస్థాపన ఎనభై ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలతో వీధి బాలలు, నేరస్తులుగా మారుతున్న వీధి బాలల్ని క్రమశిక్షణగా పెంచడం కోసం ఏర్పాటు చేసిన ఆ సంస్థకు శంకుస్థాపన చేసి ఇక్కడికి వచ్చాం. మరలా ఈరోజు ఇక్కడ నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో పనులు ప్రారంభించి దాంట్లో మూడు లక్షల తొంభై వేల రూపాయల వర్క్ కంప్లీట్ చేసాం. ఏ బ్లాక్లో కానీ ఇక్కడ కానీ వర్క్ కంప్లీట్ చేసాం. మూడు కోట్ల తొంభై లక్షలు మూడు కోట్ల తొంభై ఇవాళ రెండు రోడ్లు ఓపెన్ చేయబోతున్నాం ఏ బ్లాక్లో. ఏ బ్లాక్లో ఎప్పటి నుంచో ఇబ్బంది ఉన్న రెండు రోడ్లు కూడా కంప్లీట్ చేసాం, సీసీ రోడ్లు వేసాం. అలాగే మరో నలభై లక్షల రూపాయలు డ్రైనేజీ డ్రైనేజ్కి ఇచ్చాం. రొటారి ప్రతి త్వరలో అవి కూడా పనులు మొదలెడతాం. అయితే ప్రధానమైన రహదారికి సంబంధించి సమస్య ఉంది, మన కొంత డబ్బులు.
ఒక పట్టుదల, దీక్ష దాని మీద ఉండాలి. దాన్ని ఏ విధంగా అవుతుంది, రోజు రోజు డెవలప్మెంట్ ఏ విధంగా అవుతుంది చర్చలు ఉండాలి. మరి అటువంటిది ఏ రోజున ఏ కార్యక్రమం పెట్టినా అది ఏ విధంగా జరుగుతుంది, ఎలా అవుతుందని ఆఫీసర్లను పిలిచి డెవలప్మెంట్ ఏ విధంగా చేయడంలో ఫస్ట్ ప్రప్రథమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు బుచ్చయ్య చౌదరి గారు. దానికి ఏదైనా పెండింగ్ ఉంటే ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి, మరి ఏది ఏ గ్రాంట్ వచ్చినా సరే శాటిలైట్ సిటీనే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన దత్తత తీసుకున్న.
లోపలికి వచ్చిన తర్వాత ఈ యొక్క శాటిలైట్ సిటీ దశ దిశ మార్చేశారు కంప్లీట్గా. ఎందుకంటే ఇక్కడ ఒక కార్యక్రమం కాదు, ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి వేళ ఈ కళ్యాణ మండపం ఓపెన్ చేసాం. నిన్నటి వరకు ఎలాగుంది ఇది కమ్యూనిటీ హాల్ అంటున్నారు. ఇది కమ్యూనిటీ హాల్ కాదు, ఇది ఒక కళ్యాణ వేదిక. ఇది ఒక కళ్యాణ వేదికగా తయారు చేశారు. దీనికి ఈయన ఇంత కష్టపడి ఇంత కృషి చేసి ఇలా చేశారు కనుక దీన్ని మాత్రం కంపల్సరిగా ఆయన ఎమ్మెల్యే గారి నామకరణం కంపల్సరిగా చేసి తీరాలి. కోరిన.
మా ఎమ్మెల్యే శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు శాటిలైట్ సిటీని దత్తత తీసుకోవడమే కాకుండా శాటిలైట్ సిటీని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్నారు. దాని నిమిత్తంగా ఈరోజు శాటిలైట్ సిటీ కమ్యూనిటీ హాల్ ముప్పై లక్షల రూపాయలతోటి కమ్యూనిటీ హాల్ రిపేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏ బ్లాక్లో యాభై లక్షల రూపాయల నిధులతోటి సీసీ రోడ్డు పని పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా మన పాత అక్కమ్మ తల్లి గుడి దగ్గర నుంచి సి బ్లాక్ దుర్గమ్మ తల్లి గుడి వరకు కూడా రెండు కోట్ల రూపాయల నిధులతోటి మన ఎమ్మెల్యే గారు మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్నారు. కాబట్టి ఈ రోజున మా శాటిలైట్ సిటీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ తరఫున, శాటిలైట్ సిటీ సీనియర్ నాయకుల తరఫున, శాటిలైట్ సిటీ మహిళా కమిటీ తరఫున, శాటిలైట్ సిటీ యూత్ కమిటీ తరఫున మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.